వైద్య విద్యా ప్రవేశాల్లో స్థానికతకు సంబంధించి తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలను కాపాడేలా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాలని అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు విజ్ఞప్తి చేశారు. సోమవారం జరిగిన మంత్రిమండలి సమావేశంలో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ లో స్థానికత అంశం చర్చకు వచ్చింది. దీనిపై ఆగస్టు 5న సుప్రీంకోర్టులో విచారణ జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర విద్యార్థుల ప్రయోజనాలను కాపాడాలని, ఈ అంశంపై తక్షణమే ఏజీతో మాట్లాడాలని సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రి దామోదర రాజనరసింహ గారికి సూచించారు. దీంతో మంత్రి దామోదర రాజనరసింహ గారు ఏజీ నివాసానికి వెళ్లి సుప్రీంకోర్టులో వాదనల కోసం అవసరమైతే సీనియర్ న్యాయవాదుల సహకారం తీసుకోవాలని కోరారు. తెలంగాణ విద్యార్థుల ప్రయోజనాలను కాపాడేలా, స్థానికులకే మెడికల్ సీట్లు దక్కేలా గత ఏడాది ప్రభుత్వం జీవో నెంబర్ 33ను తీసుకొచ్చింది. తెలంగాణలో వరుసగా 4 ఏళ్లు అంటే 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదివిన వారే వైద్య విద్య ప్రవేశాలకు అర్హులని ఆ జీవోలో పేర్కొన్నారు. తెలంగాణలో 10 వరకు చదివి ఇంటర్ కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లిన విద్యార్థులు తమను స్థానికులుగా పరిగణించకపోవడంపై న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఈ విషయంపై సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వారికి కౌన్సిలింగ్ లో పాల్గొనేందుకు అవకాశం ఇస్తామని కోర్టుకు తెలిపారు. ఆ తర్వాత 2-3 సార్లు విచారణ జరిగిన కేసు కొలిక్కి రాలేదు. తాజాగా ఈ ఏడాది కూడా హైకోర్టులో కొందరు విద్యార్థులు స్థానికతపై పిల్ వేశారు. వైద్య విద్య ప్రవేశాల్లో దరఖాస్తు చేసుకునేందుకు వారిని అనుమతించాలని హైకోర్టు సూచించింది. మరోవైపు సుప్రీంకోర్టులో ఆగస్టు 5న మరోసారి విచారణకు రానుంది. ఈ నేపథ్యంలో గతేడాదిలా అనుమతించడం కుదరదని, జీవో 33 ప్రకారమే కౌన్సిలింగ్ నిర్వహిస్తామని హైకోర్టులో కేసును కొట్టేయాలని సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వాదించబోతోంది.